హాయ్ అండి, hello, welcome to Attitude of Gratitude. ఈరోజు మన డిఫరెంట్ టాపిక్ ఏంటి అని అంటే కాళికామాతతో వర్క్ చేయొచ్చా? చాలామంది ఏమనుకుంటారంటే క్షుద్ర పూజలకి, స్పెల్ వర్క్స్కి వాటి కోసం యూజ్ చేసుకుంటారు అనేసి. ఎస్, అవును, ఆమె darker energy and lighter energy కూడా ఉన్నారు. మనం ఏ విధంగా ఆమెను కొలుస్తున్నాము, ఎలా ఆమెను కోరికలు కోరుకుంటున్నాం అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. అలా అనుకుంటే రామకృష్ణ పరమహంస గారు కానీ లేకపోతే శారదాదేవి గారు కానీ ఆమెను అసలు నమ్మకూడదు కదండి. ఆమె ఒక చంటి పిల్లలాగా వాళ్ళతోనే ఉండేదట. ఆయన ప్రతిరోజు ఆమెకి భోజనాన్ని తినిపించేవాళ్ళంట. శారదాదేవి గారు ఏదన్నా ఒక బాధలో ఉంటే ఆమె ఒక తల్లిలాగా వచ్చి ఓదార్చి ఆమెతో మాట్లాడి మరీ వెళ్ళేవాళ్ళట. సో ఇంత బ్యూటిఫుల్ రిలేషన్షిప్ మనం కాళికామాతతో పెట్టుకోవచ్చండి. నేను కూడా చాలాసార్లు కొన్ని కోరికలు తీరడం కోసం, అంటే ఎస్పెషల్లీ బిజినెస్ విషయంలో మాకు అదర్ క్లయింట్స్ ఎవరైతే ఉండేవాళ్ళు చాలా ట్రబుల్ని క్రియేట్ చేసేవాళ్ళు ఒక్కొక్కసారి కొత్తలో. ఇవన్నీ కూడా నేను చెప్పేది ఆ కొత్తలో అవన్నీ చేస్తున్నప్పుడు వాళ్ళు క్రియేట్ చేసిన ప్రాబ్లమ్ని ఎలా తీయాలి అని అనుకున్నప్పుడు మేము ఈ స్విచ్ వర్డ్స్ని ఎక్కువ యూజ్ చేస్తూ ఉండేవాళ్ళం. స్విచ్ వర్డ్సే ఎందుకు అని అంటే జనరల్గా అంటే మంత్రం మీద వర్క్ చేసేటప్పుడు చాలామందికి అంటే చిన్నప్పటి నుంచైనా మాకైనా ఎవరికైనా సరే ఇలాంటి ఒక ఇది ఉంటుంది కాబట్టి మా గురువులు ఏం చెప్పేవాళ్ళు అంటే, సరే మీరు లైటర్ ఫార్మ్స్ గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి స్విచ్ వర్డ్ యూజ్ చేయండి, అది మీకు నమ్మకాన్ని కల్పిస్తే అప్పుడు మంత్రంలోకి వెళ్ళండి అని చెప్పి అది ఇచ్చారనమాట. సో బిజినెస్లో వెళ్ళినప్పుడు మనం డీల్ అంతా అయిపోయి మనీ అంతా పే చేసిన తర్వాత ఒకవేళ సరుకు అక్కడి నుంచి రాకపోతే వాళ్ళు చాలా ట్రబుల్ క్రియేట్ చేస్తే ఏం చేయాలో తెలియక అసలు ఆల్మోస్ట్ ఆల్ ఇంకా ఏడ్చే పరిస్థితి. ఎందుకంటే మనం అదర్ కస్టమర్స్కి కానీ ఎవరికైనా మాట ఇచ్చినప్పుడు ఇక్కడి నుంచి సరుకు రాకపోతే మధ్యలో ఉన్న మనం చాలా ప్రాబ్లమ్ని ఫేస్ చేయాల్సి వస్తుంది. అలాంటి సమయంలో నేను ఇది స్ట్రాంగ్గా తీసుకొని, ఓకే అమ్మ నేను ఇది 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 చేశాను, నేను కూర్చుని మంచిగా మంత్రంలాగా చదువుకొని మంచిగా కూర్చొని ఒక క్లెన్జింగ్ చేసుకునేదాన్ని అగరబత్తితో చేసుకుని 108 టైమ్స్ చాలా నమ్మకంతో, చాలా అంటే చాలా చాలా నమ్మకంతో ఆమె నా ప్రాబ్లమ్ని క్రియేట్ చేసిందని చెప్పి ఈ స్విచ్ వర్డ్ని చదువుకునేదాన్ని. Kali magic begin now, Kali magic begin now, Kali magic begin now అని ఎంత నమ్మకంతో చేశానండి. నేను 41 డేస్ టార్గెట్ పెట్టుకున్నాను. మీరు నమ్మరు, అసలు ఫస్ట్ డే రోజున నేను అసలు 41 టార్గెట్ ఎక్కడ పెట్టాను, ఫస్ట్ డే ఏంటి అసలు వాళ్ళంతటా వాళ్ళే కాల్ చేశారండి. కాల్ చేసి, అమ్మ సారీ మా వల్ల మీకు లేట్ అయిపోయింది, మేము మీకు వెంటనే సరుకు పంపిస్తున్నాము తీసుకోండి అని. నేను మీరు లిటరలీ నమ్మరు, అవ్వకపోతే ఏడుస్తానేమో అని బాధపడి నేను అయిపోయినందుకు ఏడ్చాను తెలుసా. అంటే అంత ఫాస్ట్గా వర్క్ అయింది. అంటే నేను ఆలోచించాను, నేను ఎంత ఫాస్ట్గా నేను దాన్ని చేయగలిగాను. దాని తర్వాత అండ్ ఎంత నమ్మకంతో చేసుంటే ఫస్ట్ డేలోనే రిజల్ట్ కనిపిస్తుంది. అలాగే నా ఫ్రెండ్ కూడా తను పెళ్లి కోసం ఇంట్లో ఒప్పించడానికి అని చెప్పి ట్రై చేసినప్పుడు తను కూడా ఇలాగే ఈ సేమ్ కాళీ మ్యాజిక్ బిగెన్ now అనేటటువంటి ఈ స్విచ్ వర్డ్ని ఫస్ట్ యూజ్ చేసింది. అప్పుడేంటి, తనకి 21 డేస్ పట్టింది. ఎందుకంటే నేను చేసినప్పుడు 1 డేలో ఎందుకైందంటే ఇది నా సమస్య, నేను నా కోసం చేస్తున్నాను. తనది పెళ్ళికి సంబంధించింది. అంటే పెళ్ళి అంటే ఇద్దరు పెళ్లి చేసుకునే భార్య భర్త ఇలాగే వీళ్ళే కాదు, ఒక అమ్మాయి అబ్బాయి కాదు, అదర్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉంటారు. కాబట్టి వాళ్ళందరినీ చేంజ్ చేయాలి అంటే కొంత టైం పడుతుంది. ఎందుకంటే వేరే వాళ్ళ మైండ్లో ఉండేటువంటి థాట్స్ని మీ వైపుకి పాజిటివ్గా మార్చి దాన్ని మనకి నచ్చినట్టుగా చేయాలి అని అంటే కొంచెం టైం పడుతుంది కదండి. తనది కూడా కరెక్ట్గా 23rd day అనుకుంటా ఒప్పుకుని అందరూ ఓకే చెప్పారు. తను నాకు ఫోన్ చేసి చెప్పింది, నేను ఆ పెళ్ళికి వెళ్ళాను, అసలు ఎంత సంతోషంగా ఉన్నారు అని అంటే వాళ్ళు ఎలా మారిపోయారంటే, ఈ అబ్బాయే వద్దు అన్న వాళ్ళు కాస్త ఎలా అన్నారంటే, ఇంతకన్నా మంచి సంబంధం మేము తీసుకొచ్చుకోలేమమ్మ, బంగారం లాంటి అబ్బాయి అన్నారు. అలాంటివి విన్నప్పుడు చాలా సంతోషంగా అనిపిస్తుంది. అండ్ మోర్ ఓవర్ కాళికాదేవి అని అంటే శ్రీకృష్ణుడు ఫామ్ అండి. ఆమె ఆయన ఒకటే శక్తి. అసలు వాళ్ళని ఆమెని ఈయన్ని కూడా ఒక రకంగానే కొలుస్తారు. కాకపోతే ఏంటంటే ఈయన మనం ఎక్కువ లైటర్ వేలో చూస్తాం కాబట్టి శ్రీకృష్ణుడు అనగానే ఏదో చిలిపిగానో అందంగానో తర్వాత వచ్చేసి భారతం గురించి భాగవతం గురించి వీటి గురించి మాట్లాడుకుంటాం. మీరు ఏ మాత్రం భయపడొద్దండి. ఈ స్విచ్ బోర్డ్ని కాళికామాతని నమ్ముకుని కూర్చుని ప్రశాంతంగా, నాకైతే నేను తర్వాత కొన్నిటి కోసం చేస్తున్నప్పుడైతే నా కళ్ళ ముందుకే వచ్చి, అంటే లైటర్ ఫామ్లోనే వచ్చారు ఆమె, చాలా ప్రశాంతమైన అందంగా. ఇప్పుడు మీకు కొన్ని ఫొటోస్ నేను పెట్టాను చూడండి, రామకృష్ణ పరమహంస గారితో శారదాదేవి గారితో ఎలా ఉన్నారో సేమ్ అలా ఉన్నట్టు ఒక ఫీలింగ్తోనే ఆమె అసలు నా లైఫ్లోకి వచ్చి చాలాసార్లు హెల్త్కి సంబంధించి కానీ, వేరే వాళ్ళు ఇవ్వాల్సిన డబ్బుల విషయంలో కానీ, మా మదర్ హెల్త్ కానీ, ఇలా చాలా వాటిల్లో నేను ఈ స్విచ్ బోర్డ్ని యూజ్ చేశాను. ఎప్పుడైతే దీని మీద నాకు నమ్మకం వచ్చిందో అప్పుడు నేను మంత్రానికి వెళ్ళాను. అదే ఓం క్లీం కృష్ణాయ నమః అంటే నువ్వు అటు కాళికాదేవిని ఇటు కృష్ణుడిని కూడా బేస్ చేసుకుని మనం చేస్తాం. ఇది కూడా చాలా లైటర్ వేలోనే ఉంటుందండి. కాకపోతే ఇది నమ్మకంతో చేయాలండి, భయపడొద్దు అస్సలకి. నేనైతే చెప్తాను, అసలుకి మీరు ఒక్కసారి కనుక కాళికామాతకి కనెక్ట్ అవ్వడం మొదలు పెట్టారని అంటే అసలు మీరే వదిలిపెట్టరు. తల్లిలాగా చూసుకుంటుందండి ఆమె. అసలుకి మనకు ప్రొటెక్ట్ అవుతుంది. నేనైతే సంథింగ్ ఏదైనా ఫాస్ట్గా అయిపోవాలి ఇప్పుడు వెంటనే అవ్వాలనుకున్నప్పుడు కూడా ఆమె నాకు చాలాసార్లు, అంటే ఒక్కోసారి ట్రైన్ టికెట్ దొరకలేనప్పుడు, లేకపోతే మనం ఎక్కడికన్నా వెళ్తున్నాం అది పని అవ్వట్లేనప్పుడు ఈ చాంటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయేదాన్ని. అసలు ఎంత ఈజీగా నా పనులు అయిపోయావో నాకు కూడా తెలిసేది కాదు. సో నేను ఇప్పుడు మీకు ఏం చెప్తున్నానంటే మీరు ఒకసారి ట్రై చేయండి. జటిలమైన ప్రాబ్లమ్స్ ఎప్పటి నుంచి అవ్వట్లేదు అనుకున్న వాటిని ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ కంటెంట్ నచ్చితే, ఇలాంటివి ఇంకెవరికైనా అవసరం ఉందనుకుంటే ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.